హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో ఫిజియోథెరపీ అనే ముసుగులో కొంతమంది స్పా అని ఇప్పుడు చాలా మనం న్యూస్ చూసాము అని పట్టుకున్నారు కూడా, స్పా నడుపుతున్నారు.
హ్మ్. అవును. అవును.
So how you feel about that? అంటే యాజ్ ఎ ప్రొఫెషనల్ ఫిజియోథెరపిస్ట్ మీలాంటి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది ఇట్లాంటి మాటలు వాళ్ళు ఇట్లా చేస్తూ ఉంటుంటే?
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా ఫిజియోథెరపీ చేసిన తర్వాత క్లినికల్ ప్రాక్టీస్ ఏం పెట్టుకోకుండా కొందరు physios, females especially home visit కని వెళ్ళేసి అక్కడ అమ్మ ఇది మసాజ్ చేయాలంటే డబ్బులు ఎక్కువ ఇస్తాము అని చెప్తే వాళ్ళు అది చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఆహ్, దా అలాంటి ప్రొఫెషన్‌లో దిగిపోతున్నారు. వాళ్ళ కారణంగా మాలాంటి ప్రొఫెషనల్ క్లినికల్ ఫిజియోస్ కూడా ఆ పేరు వెనకాల వచ్చేస్తుంది, ట్యాగ్ లైన్ మాకు.
హ్మ్. హ్మ్.
సో ఎస్, నేను ఎట్లయితే డెడికేటెడ్ ఫిజియోస్ ఉంటారని ఒప్పుకుంటానో, కొందరు ఫిజియోస్ దాన్ని మిస్యూటిలైజ్ చేసుకుంటున్నారని కూడా నేను గట్టిగా నమ్ముతాను.
అబ్బా! హ్మ్.
ఎందుకంటే నేను చూశాను కూడా. అంటే మసా అంటే వాళ్ళు ఫిజియో అని డిప్లొమా కోర్స్ చేసేసి ఆహ్, తీసేసుకొని అయినా సరే ఓకే ఫైన్, వాళ్ళు స్పా పెట్టుకొనివ్వండి, ఇంకా పెద్ద స్పాస్ కానీ మసాజ్ సెంటర్స్ పెట్టుకొని నాకు ఫిజియో యాడ్ చేయడం అనేది ఆ, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఎవరిదైనా సర్టిఫికేట్ తీసుకొని దొంగ సర్టిఫికేట్. హ్మ్. హ్మ్.
But there are many females and males ఇవాళ ఇలాంటి ప్రొఫెషన్ చేసి కూడా ఈ మసాజ్వి చేస్తున్నారు అని మాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
దానివల్లనే ఈ పేరు వచ్చిందని అనుకుంటాను నేను. అలా కూడా ఉంటారండి, we can't stop them.
హ్మ్. హ్మ్.
అంటే ఆ, చాలా మటుకు ఈ లాస్ట్ ఇయర్లో కూడా తెలంగాణ వెల్ఫేర్ వాళ్ళు కూడా కొన్ని క్లినిక్స్ని మూసివేసేసారు. దాన్ని అంటే గ్రాడ్యుయేషన్ చేయకుండానే, డిప్లొమా కూడా ఏం చేయకుండా ఎవరు సర్టిఫికేట్ పెట్టుకొని వాళ్ళు అలా పెట్టుకోవడము, క్లినిక్స్ పెట్టుకోవడము, తెలంగాణ గవర్నమెంట్ వెల్ఫేర్ వాళ్ళు మెంబర్స్ ఉంటారు దాంట్లో గ్రూప్లో, వాళ్ళందరూ కూడా ఆ క్లినిక్స్ మూసేసేసారు.
హ్మ్. హ్మ్.
అలాంటి చెకింగ్ జరగాలండి.
కరెక్ట్.
అలా చెకింగ్ జరిగితేనే ఎవరు మంచి ఎవరు చెడు బయటపడుతుంది, క్వాలిఫైడ్ ఎవరు అన్క్వాలిఫైడ్ ఎవరు వాళ్ళకి బయటపడుతుంది.
హ్మ్.
నేనైతే దాన్ని ఆ, ఒక స్ట్రిక్ట్గా ఒక రూల్ తీసుకోవాలి. ఓన్లీ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఈ ప్రొఫెషన్ కంటిన్యూ చేయాలి, క్లినిక్స్ పెట్టుకోవాలి. ఎటువంటి క్వాలిఫికేషన్ సర్టిఫికేషన్ లేకుండా క్లినిక్ పెట్టేసేసుకొని ఆ లోపల మసాజ్ చేయడం అనేది it's really illegal.
హ్మ్. Correct.
Really if you are doing a parlour thing, that's a profession, bread and butter. నేనేం స్టాప్ చేయట్లేదు.
హ్మ్.
కానీ ఈ ట్యాగ్ పెట్టేసుకొని నువ్వు ఇంకొక పని చేయడం అనేది it is really going on అండి. చాలా అలాంటి చాలా కేసెస్ కూడా అయ్యాయి. సో అది చేసిన వచ్చినప్పుడల్లా మాకు మా రిలేటివ్స్ కానీ ఎవరో అన్ని మాకు వాట్సాప్లో అది మెసేజ్ పంపుతుంటారు అనమాట. సో ఇలా ఉంటుందని చూడి, అంటే ఎవరో చేసిన దానికి మనం కొంచెం బ్లేమ్ అవుతూ ఉంటాం అనమాట.
<chuckles> బ్లేమ్ అవుతూ ఉంటాం. కరెక్ట్. హ్మ్.
But there are few group of people who don't believe who is what.
Correct.
ఇప్పుడు ఈ మేడం కొంచెమైనా మేడం ఇలా రాకండి అంటే కూడా మేము చేయమండి. Nothing, we don't do that.
హ్మ్.
నా నా జాబ్ నేను చేస్తాం, beyond that we don't do that.
హ్మ్. హ్మ్.
అలాంటివి మేము ఎంకరేజ్ చేయం. There are other people who does that అని చెప్పి.
ఫర్ మనీ అనుకోవచ్చా?
Yeah, there are many people.
అంతే కదా!
Massage అనేది it's good thing, అది చేసే వాళ్ళు వేరేలా ఉంటారు.
హ్మ్. కరెక్ట్.
సో That group of people is different.
అదే
నేను వాళ్ళు తక్కువ అంచనా వేయట్లేదు.
హ్మ్.
Everybody will go that homeopathy massage and everything there. So వాళ్ళు వెళ్తారు. సో ఆ ప్రొఫె అది వేరు, ఇది వేరు. మీరు అన్నట్టు చాలా కేసెస్ అయ్యాయి కూడా దీని మీద.
హ్మ్.
సో ఉంటుందండి.
<chuckles> బాధ బాధ అనేది ఉంటుంది.
హ్మ్. బాధ, యాహ్!
ఫ్యామిలీస్ త్రూ.
అంటే ఆహ్, నేను చూసాను. మా దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా తెలియకుండా కొన్ని కొన్ని చేయడం చూసాము.
హ్మ్. హ్మ్.
ఆహ్, అది ఇంకా అక్కడికే స్టాప్, ఫుల్ స్టాప్ అక్కడ.
సో ఆ! ఇక్కడ ఒక డౌట్ నాకు. సో రెగ్యులర్‌గా మీతో ఉన్న స్టాఫ్, మీతో ఉన్న వాళ్ళు, రెగ్యులర్‌గా మిమ్మల్ని గమనిస్తున్న వాళ్ళు, మీరు ఏం చేస్తున్నారో తెలుసుకొని దాన్ని మిస్‌యూజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారా?
హ్మ్. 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 ఉంటారండి. ఎందుకు ఉండరు? కానీ నాకు లక్కీగా నా గ్రూప్‌లో నా స్టాఫ్ కానీ అలా ఎవరు లేరు.
హ్మ్.
ఆహ్, ఒకవేళ ఒకటి ఇద్దరు తగిలినా కూడా వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు తప్ప, మాక్సిమం నాకు ఇన్ని ఇయర్స్ నుంచి నా క్లినిక్‌లో వర్క్ చేసే ప్రతి ఒక్క physio very good people.
హ్మ్. హ్మ్.
Males అయినా, ఫీమేల్స్ అయినా డెడికేటెడ్‌గా ఉన్నారు తప్ప, ఉన్నారు ఇద్దరు ముగ్గురు తగిలారు నాకు.
ఓకే.
కానీ వాళ్ళను ఇంకా ఎక్స్‌టెండ్ చేయలేదు జాబ్ నేను.
అంటే ఇక్కడ నేర్చుకొని వేరే దగ్గర క్లినిక్ పెట్టుకొని వాళ్ళు వాళ్ళు చేసుకునే వాళ్ళా?
ఆహ్ ఆ! పెడతారులెండి. సీ, క్లినిక్ పెట్టడం అనేది ఎవ్రీబడి వాంట్స్ that.
<laughs>
నా దగ్గర నేర్చుకున్నారని I feel happy for that.
యెస్. హ్మ్.
చెప్పి చేస్తే బావుంటది.
కరెక్ట్.
అది కరెక్టే.
కరెక్ట్.
I feel happy. చాలా మంది ఫిజియోస్ నాకు చెప్పి, మేడం నేను క్లినిక్ పెట్టుకున్నానంటే, I I'm the person I feel very happy.
హ్మ్.
You are been trained under me.
హ్మ్.
Happy feel అవుతాను నేను. But there is nothing wrong.
హ్మ్.
కానీ మీరు నేను చెప్పిన పని చేయకుండా ఇంకొకటి చేస్తే that fee that నాకు బ్యాడ్ నేమ్ తీసుకొస్తది.
కరెక్ట్.
అంటే ఎక్కడి నుంచి వచ్చారు అంటే లక్షిత మేడం క్లినిక్ నుంచి వచ్చారంట. సో అది నాకు ట్యాగ్ పడిపోతుంది.
హ్మ్.
అదొకటి నేను ఒప్పుకోను.
<chuckles> రైట్ మ్యామ్.
<laughs>
సో ఆహ్, మీ ఉన్న ఫీల్డ్‌లో we have number of surgeons.
హ్మ్.
So ఏమైనా గాని సర్జన్స్‌కున్నంత డిమాండ్ ఫిజియోకి ఉంటుందంటారా?
Surgeon demand is different.
హ్మ్.
Physio demand is different.
హ్మ్.
Surgery అయిపోయిన ప్రతి ఒక్క పేషెంట్ physiotherapy దగ్గర రావాల్సిందే.
రావాల్సిందే. వా!
<laughs> Every post operative condition needs physiotherapist.
What a link.
There is no compare.
హ్మ్.
Surgeons are really very good. వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ వేరు.
హ్మ్.
నేను వాళ్ళతో కాంపిటీషన్ అని చెప్పడం లేదు. ఎవ్రీ ప్రొఫెషన్‌కి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
కరెక్ట్.
వాళ్ళ డెడికేషన్ వేరేలాగా ఉంటుంది.
హ్మ్.
సో నేనేమంటానంటే ఎనీ సర్జరీ అంటే better a surgeon says go and visit a physiotherapist అని చెప్తే బెటర్. క్యాన్సర్ పేషెంట్స్ కూడా మాకు పోస్ట్ పోస్ట్ రేడియో రేడియేషన్స్ వచ్చిన తీసుకున్న వాళ్ళు కూడా ఫిజియోకి అప్రోచ్ అయ్యారు.
హ్మ్.
షోల్డర్ స్టిఫ్నెస్, నెక్ స్టిఫ్నెస్ కానీ చాలా ప్రాబ్లమ్, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి దానికి. సో నేనేమంటానంటే any post operative condition will come to physio.
హ్మ్.
That is for sure. Until unless the surgeon refers.
Correct.
కానీ ఇప్పుడు సర్జన్ రిఫర్ చేయకపోయినా కూడా డైరెక్ట్ వాకిన్ అవుతున్నారు మా దగ్గరికి.
హ్మ్.
That I feel very happy. Oh ten years back doctor refer చేస్తే వచ్చేవారు.
wow! హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్ వాకిన్ అవుతున్నారు. That is what the development I see in a physio.
హ్మ్.
That is what progress I see in this profession.
హ్మ్. Right.
Yeah!
మెయిన్‌గా ఇక్కడ ఒక బ్రీఫ్ ఇవ్వండి నాకు. యాస్ ఎ ఫిజియోథెరపిస్ట్‌గా ఎటువంటి పేషెంట్స్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
హ్మ్. Any
ఎట్లాంటి పెయిన్స్ కోసం మీ దగ్గరికి అప్రోచ్ అవ్వాలి?
ఎనీ టైప్ ఆఫ్ పెయిన్స్ అండి.
హ్మ్.
జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు, మజిల్ పెయిన్ అవ్వచ్చు. It's a physio అంటేనే పెయిన్ రిలీవింగ్.
హ్మ్.
Instead of taking a pain killer మేము ఎలక్ట్రోథెరపీ ట్రీట్మెంట్ ఇస్తాము.
ఓకే.
దానివల్ల పెయిన్ రిలీవ్ అవుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్.
హ్మ్.
పేషెంట్‌కి ఎవరైతే చాలా అవేర్‌నెస్ ఉంటుందో మెడికేషన్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది.
Correct.
Each medication, each pain కిల్లర్‌తో పాటు డాక్టర్స్ పాన్ టాబ్లెట్ ఇస్తారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వస్తదని చెప్పేసి.
హ్మ్.
అలాంటి ఎటువంటి మెడికేషన్ లేకుండా ట్రీట్మెంట్ జరుగుతుంది అని తెలుసుకున్న పేషెంట్స్ మా దగ్గరికొస్తారు.
వావ్!
అందరూ రారు.
హ్మ్.
ఇప్పుడు నార్మల్‌గా ఏమైనా ప్రాబ్లమ్ ఉందంటే ఊరికెళ్ళి నాటు వైద్యం చేసుకుంటారు.
రైట్.
ఇవన్నీ ఆహ్, పక్షవాతం వస్తే పౌరంది ఇది చేసుకో అలా ఏదో రక్తం రాసుకుంటాను అని అనుకుంటారు.
అవును.
కానీ ఎవరికైతే ఇది కరెక్ట్‌గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇది ఫిజియో వల్ల తగ్గుతుంది. జాయింట్ పెయిన్స్ కానీ, స్ట్రోక్ పేషెంట్స్, స్పాండిలైటిస్ కండిషన్స్ కానీ, any post operative fracture case అయిపోయిందనుకోండి, నీ ఫ్రాక్చర్ గానీ, ఎల్బో ఫ్రాక్చర్ అయిపోతే ఫార్టీ ఫైవ్ డేస్ బెడ్ రెస్ట్‌లో ఉంటారు.
హ్మ్.
ఆఫ్టర్ that మీకు ఆ జాయింట్ స్టిఫ్ అయిపోతుంది.
హ్మ్. కదలదు.
మీరు అప్పుడు రావాల్సింది అక్కడికి.
అవును. హ్మ్.
మెయిన్‌గా ఫిజియోకి ఉండాల్సింది హ్యాండ్ టెక్నిక్స్ అండి.
హ్మ్.
హ్యాండ్ టెక్నిక్స్ ఉంటే ఎక్కడైనా బ్రతకొచ్చు.
హ్మ్.
ఎటువంటి మెషిన్ లేకపోయినా హ్యాండ్ టెక్నిక్స్ ఉంటే మీరు ఎక్కడైనా బతకొచ్చు.
<chuckles> మీరట్లా మాట్లాడుతుంటే ఏమనిపిస్తుందో తెలుసా? లోపల ఎంత జ్వరం ఉన్నా, ఎంత నొప్పున్నా ఆ! హాస్పిటల్‌కొచ్చాంగా తగ్గిపోద్దిలే. <laughs> మేడం దగ్గరికొచ్చాక తగ్గిపోద్దిలే. ఆ ఫీల్ ఆహ్, మీ మాటల త్రూ అట్లా వచ్చేస్తున్నాయి మాకు.
ఆ నమ్మకం పేషెంట్స్‌కి ఉంటేనే కదండీ వచ్చేది.
ఆహా! రైట్. రైట్. Right.
Yeah!
Right.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.